తుఫాన్ నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర కాంగ్రెస్ పీసీసీ సభ్యులు రుద్రరాజు గోపాలకృష్ణరాజు సూచించారు. మలికిపురం మండలం లక్కవరంలో ఆయన మాట్లాడుతూ తుఫాను వల్ల ప్రజలు ఇబ్బందులు పడకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆదేశాల మేరకు తుఫాన్ బాధితులకు కాంగ్రెస్ నాయకులంతా అండగా ఉంటామన్నారు. తుఫాను వల్ల ఇబ్బంది పడుతున్న వారి సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు. అత్యవసరమైతే తప్పించి బయటకు రావద్దని, ప్రజలంతా సురక్షిత ప్రాంతాల్లోనే ఉండాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. రుద్రరాజు గోపాలకృష్ణరాజు, పిసిసి సభ్యులు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మాజీ అధికార ప్రతినిధి. ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర మొందా తుఫాను వల్ల ప్రజలు ఇబ్బందులు పడకుండా అధికారులు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం. మా నాయకుడు రాహుల్ గాంధీ, మా రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిలా రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్న పార్టీ నాయకులందరూ కూడా కష్టకాలంలో ఉన్న ప్రజల్ని ఆదుకోవడానికి పార్టీ సిద్ధంగా ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు దృష్టికి తీసుకొస్తే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి సమస్యలను పరిష్కరించడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ తుఫాను వల్ల ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టాలు కానీ జరగకుండా రాష్ట్రంలో ఉన్న అన్ని శాఖల అధికారులు కూడా అప్రమత్తంగా ఉండి ఇబ్బందులు కలగకుండా ప్రజల్ని సేవ్ చేయవలసిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఉందని చెప్పి కోరుతున్నాం. కాబట్టి ఈ తుఫాను ప్రజలందరూ అలర్ట్గా ఉండి అవసరమైతేనే బయటకు వచ్చి వెంటనే ఇంటికి చేరుకునేలాగా ఉండాలి తప్ప పని లేకుండా రోడ్ల మీదకి వచ్చి ఇబ్బందులు పడకుండా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం సిద్ధంగా ఉంటామని చెప్పి మీకు మరొకసారి తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.